హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. నేను మీ తేజస్విని. మన ఛానల్ కనుక కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మన టాపిక్స్ పై మీ అభిప్రాయాన్ని తెలియజేయాలి అనుకుంటే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. ఇవాళ మనం మాట్లాడుకోబోతున్నది వృద్ధాప్యంలో ఉండేటటువంటి అత్త మామల గురించి, వయసైనటువంటి అత్త మామల గురించి, అమ్మా నాన్నల గురించి, అతి ఘోరంగా అతి కిరాతకంగా వారి పట్ల ప్రవర్తిస్తునేటటువంటి కోడళ్ళు, కొడుకులు, కూతుర్లు, అల్లుళ్ళు, వాళ్ళ గురించి మాత్రమే చెడుగా ఎలా ప్రవర్తిస్తున్నారు అన్న దాని గురించి మాట్లాడదామని అనుకుంటున్నాను. ముఖ్యంగా మీరు గమనించాల్సిన విషయం, హ్యాపీగా ప్రేమగా ఏ కొరత లేకుండా బాగా చూసుకునేటటువంటి కోడల్ని కానివ్వండి, తల్లి కూతుర్లు కానివ్వండి, అల్లుల్ని కానివ్వండి, కొడుకులు కానివ్వండి, నేను ఇక్కడ ప్రస్తావించడం లేదు. కేవలం చెడుగా వాళ్ళ పైన మీరు వేసేటటువంటి, మీరు నడుచుకునేటటువంటి ఆ విధానాన్ని కొంతైనా మీ ముందుకు తీసుకొద్దామని ఇలా మీ ముందుకు వచ్చాను. సో ఇక ఇవాళ మన విషయంలోకి వచ్చేస్తే ఆశ్రమాలు ఎక్కువైపోతున్నాయి. ఎందుకు ఎక్కువైపోతున్నాయి? కోడళ్ళు సక్రమంగా లేరా? కొడుకులు సక్రమంగా లేరా? కూతుర్లు సక్రమంగా లేరా? అల్లుళ్ళ? చెప్పండి, ఎవరిక్కడ సక్రమంగా లేరు? ఎప్పుడైనా సరే ఒక కొడుక్కి తల్లి ఎంతో ఆలోచన చేసి నా బిడ్డ జీవితం బాగుండాలి, మాకంటూ మా కుటుంబంలో ఒక వ్యక్తి కాదు, ఒక ఏమంటారు, నా కొడుకుకి భార్య రావాలి, నా ఇంటికి బాధ్యతగా నా కోడలు తీసుకోవాలి అనేటటువంటి ఆలోచనలో ఉంటారు అత్తలు. ఎందుకంటే ఆవిడ ఇన్ని సంవత్సరాలు ఏదైతే ఆవిడ మ్యారేజ్ అయ్యి ఆవిడ వాళ్ళ ఇంట్లో అడుగుపెట్టినప్పుడు, ఆవిడ అత్తగారి ఇంట్లో అడుగు పెట్టినప్పటి నుంచి పిల్లల్ని కానీ వీళ్ళని పెద్ద పెంచి వాళ్ళకి పెళ్ళిళ్ళు అయ్యేటప్పటికి ఈవిడ చాలా విశ్రాంతిగా హ్యాపీగా ఉండాలి, నాకంటూ బాధ్యతలు ఇక ఉండకూడదు, వచ్చేటటువంటి కోడల మీద మంచిగా అలా చెప్పుకోవాలి, ఇలా చెప్పుకోవాలి, ఇది నీ బాధ్యత అమ్మా అని ఆవిడికి చెప్పేసి హ్యాపీగా రిలాక్స్ అవుదాము అని చాలా మంది అత్తలు అనుకుంటూ ఉంటారు. కానీ ఇక్కడ ఏమవుతుంది, ఆ వచ్చే కోడళ్ళు, కొడుకులు కోడళ్ళు హ్యాపీగా ఉంటే మంచిదే, ఎటువంటి గొడవలు ఎటువంటి సమస్యలు ఉండవు, సాఫీగా జరిగిపోతుంది. కానీ కొడుకు కోడలు మాత్రమే బాగుంటున్నారు. వయసు అయిపోయినటువంటి అత్తలు మామల్ని పట్టించుకోవడం లేదు కోడళ్ళు. ఎందుకు పట్టించుకోవడం లేదు? మీ అమ్మని మీ నాన్నని అలానే వదిలేస్తావా? మీ అమ్మా నాన్నలాగే కదా నీ భర్తకి వాళ్ళ అమ్మా నాన్న, అది నువ్వు ఎందుకు గ్రహించలేకపోతున్నావు? రేపు నువ్వు మీ అమ్మా నాన్నకి ఏదన్నా బాగలేకపోతే ఎలా తనకలాడిపోతావు? అదే రకంగా మరి నీ భర్త వాళ్ళ తల్లిదండ్రికి బాగలేకపోతే ఈయన తనకలాడ్డా? ఆ తపన ఎవరి ఎవరి ఆ మనసులో ఉంటుంది కదా. బయటకు చూపించేసుకుంటారు, నా తల్లికి బాగలేదు నేను వెళ్ళిపోవాలి, నా తండ్రికి బాగలేదు నేను వెళ్ళాలి. సో ఇక్కడ ఎవరిని కించపరచాలని కానీ, ఎవరిని ఉద్దేశపూర్వకంగా మాట్లాడాలని కానీ లేదు. మనం మంచి చెప్పాలి కాబట్టే కొన్నిటిని దృష్టిలో పెట్టుకొని కొన్ని వీడియోస్ నేను చూసిన తర్వాత మీ ముందుకు ఇలా మాట్లాడదాము అని నిర్ణయం తీసుకొని మీ ముందుకు రావాల్సి వచ్చింది. కొంతమంది కోడళ్ళు కొడుకులతో కలిసి అత్తని ఎంత టార్చర్, వాళ్ళ అత్తగారిని కోడలు కొడుకు ఇద్దరు కలిసి ఎంత ఘోరంగా టార్చర్ చేస్తున్నారంటే, అసలు కొట్టరాని చోట భయంకరంగా కొట్టి హింసించి కిరాతకంగా ఆవిడని దారుణంగా అసలు చెప్పేదానికి మాటలు లేవు ఇంకా. అలా తీసినటువంటి పక్కన వాళ్ళు తీసినటువంటి వీడియో ఏదైతే ఉందో బయటపడడం వల్ల వాళ్ళ గురించి ఇవాళ బయటకు తెలిసింది. వయసు అయిపోయింది, ఆవిడ ఇంట్లో మాకు పెద్ద శని అయిపోయింది, ఆవిడ వల్ల మాకు ఇంట్లో స్మెల్ వస్తుంది, ఆవిడ వల్ల మాకు ప్రయోజనం ఏముంది, మాకు తీరిక లేదు, మాకే ఒక నెమ్మది లేదు, మేము పోయి మళ్ళీ ఆమెని ఏమని చేయాలి, ఆమెకి ఏమని మేము పనులు చేసి పెట్టాలన్న ఉద్దేశంతో ఎలా అయినా సరే హింస పెట్టి టార్చర్ పెట్టి అప్పుడైనా ఆవిడకే ఆవిడ చనిపోతుందని అన్నం పెట్టకుండా 3 పూట్ల ఏదో ఒక పూట తిండి పడేసి, స్నానం లేదు, మంచినీళ్ళు లేదు, అలా టార్చర్ భయంకరంగా టార్చర్ చేసి ఆవిడకై ఆవిడ ఎప్పుడు చనిపోతుందా అని కళ్ళల్లో ఒత్తులేసుకొని చూసేటటువంటి కొడుకులు కోడాళ్ళు నిజంగా ఏమ్మా ఎందుకు మీరు ప్రపంచంలో ఎందుకు బతకాలనుకుంటున్నారు ఇలా చేసి? మీరు మనుషులే కదా, మానవ రూపంలో ఉండేటటువంటి మనుషులే కదా. సరే కోడాలంటే సరే, తను పరాయి అమ్మాయి, ఒక ఇంటి నుంచి వచ్చింది, తనకంటే బుద్ధి లేదు. నీకేమైందిరా? నీ తల్లి ఆవిడ వయసు అయిపోయి అక్కడ కొట్టించుకుంటుందని నీ తల్లే కదా. నీ తల్లిని నువ్వే కొట్టించి నువ్వే తిరిగి ఆవిడ్ని పడేసి కొడుతూ నీ భార్యతో సహా నువ్వు ఇలా కొట్టు అలా కొట్టు అని చెప్తూ ఇద్దరు కలిసి ఆ విధంగా తల్లిని చేస్తుంటే నీకేమి మనసుకేం అనిపించలేదారా? చెప్పండి, ఏం అనిపించడం లేదా అలాంటి వాళ్ళకి? నీ తల్లి నిన్ను ఆ ప్రసవంలో కూడా నా బిడ్డ బయటకు వస్తాడు హ్యాపీగా నేను చూడాలి అనేనే కంటుంది ఏ తల్లైనా సరే. తను చనిపోతుందో బతుకుతుందో కూడా తనకు తెలియదు, కానీ నా బిడ్డ బయటకు రావాలి, నేను హ్యాపీగా నా బిడ్డ మొహం చూడాలి అని అనుకుంటుంది ఆ తల్లి. బయటకు వచ్చిన తర్వాత 3 సంవత్సరాలు తల్లికి కనీసం తిండి ఉంటుందా? కళ్ళ నిండా నిద్ర ఉంటుందా? ఆ 3 సంవత్సరాల బిడ్డని పురిటప్పటి నుంచి నిజంగా ఆ తల్లిపైన ఎంత బాధ్యత అనేది ఉంటుంది? బాధ్యత ఉంటుందా లేదా? అలా నిన్ను కష్టపడి నీ తండ్రి నీ చదువులు కని బయట ఆయన ఎండల్లో పోయో లేదంటే ఆయనకి తగ్గ పనులు చేసుకొని శాలరీ తెచ్చుకొని అంతో ఇంతో చేసుకొని నేను కష్టపడి చదివించి మంచి ఉద్యోగాల్లో పెట్టేదాకా వాళ్ళకి మంచి తిండి ఉండదు, మంచి నిద్ర ఉండదు. అలా చేసి ఇవాళ నీకు ఒక మంచి స్థానాన్ని, ఒక మంచి ఒక విలువైనటువంటి ఒక చదువుని నీకు ఇచ్చి ఈరోజు వాళ్ళు వయసైన కాలంలో వాళ్ళని వదిలేసి మీకు హ్యాపీగా పక్కకి వెళ్ళిపోవాలని మీకు ఎలా అనిపించింది? నీకు నీ పార్ట్నర్, నీ వైఫ్ అనేది నీకు హ్యాపీగా ఉంటే సరిపోతుందా? రేపంటూ నీకు పిల్లలు పుట్టిన తర్వాత నీ లైఫ్ అంతకన్నా ఘోరంగా ఉంటున్నది, అంతకన్నా అతి కిరాతకంగా అతి ఘోరంగా మారబోతుంది అనేది మొట్టమొదటగా గుర్తుంచుకోవాల్సింది కొడుకులే, చెడుగా ఆలోచించేటటువంటి కొడుకులే. మిమ్మల్ని ఒకరు మారమంటేనో ఒకరు ఇన్ఫ్లుయెన్స్ చేసి ఇలా మనం ఉండాలి ఇలానే చేయాలి అని అంటే మారేది నీ బుర్ర కాదు. నీ బుర్ర మారకూడదు. తల్లిని మార్చుకుంటూ పోతావా? తల్లిని మార్చలేం కదా, ఎవరిని ఏవైనా మనం మార్చగలుగుతాం, తల్లిని మార్చలేంగా. అలాంటిది నీ బుర్రలో నీ తల్లి గురించి నీ భార్య ఆ విధంగా మాట్లాడుతూ నేను చూడను, నేనేం పెట్టేది, నేను కాఫీ పెట్టియాలా, నేను నీళ్ళు పెట్టాలా, నేను బాత్రూంలో బకెట్ ఎత్తుకొని పోయి పెట్టాలంటే ఎవడు పెడతాడు?
ఎవడు పెడతాడమ్మా ఇంటికి? ఇప్పుడు ఒక బాధ్యతగా నువ్వు మ్యారేజ్ చేసుకుని ఎంతన్నా చదువు, ఎంతన్నా నువ్వు పెద్ద పెద్ద గొప్ప స్థానంలో ఉండు, ఎంతైనా నువ్వు సంపాదించు, ఒక ఇంటి కోడలివే కదా. ఆ కోడల స్థానంలో ఉండేటటువంటి ఆ కోడలివి ఆ బాధ్యత అనేది తీసుకోవాల్సిన అవసరం నీకుంది కదా. నీ స్థానంలో ఇంకొక భార్య వచ్చి ఉంటే నువ్వు సైలెంట్గా ఉంటావా? ఉండవు కదా, ఉండవు కదా. చెప్తున్నానండి, ఏ స్థానం అనేది ఆ స్థానానికి పరిమితం. ఇప్పుడు మన అత్తలు వయసు అయిపోతూ ఉంటుంది, వాళ్ళని మనం ఎలా చూసుకోవాలి? పెళ్ళిళ్ళు అయిపోయాయి, వాళ్ళు ఏదో మనకి పనులు అప్పచెప్పారు, మనం ఇవి చేసుకోవాలి, చేయాలి కదండి. మీకు తగ్గ పనులే మీకు చెప్తారు కానీ మీరు పొలంలో పోయేసి మీరు అది ఎత్తుకోరండి, అలా పోయండి, ఇలా ఇలా చేయండి అని గడ్డి మోపులు మోయండి అని చెప్తారా చెప్పండి? అలా ఎవరు చెప్పరు. వయసైన వాళ్ళ తీరేంటంటే టయానికి మాకు అంటే 50 సంవత్సరాలు పైన పడిన వాళ్ళు వాళ్ళ మైండ్ సెట్ ఎలా ఉంటుందంటే, వాళ్ళ మైండ్ సెట్ ఎలా ఉంటుంది అంటే టయానికి మాకు అంత వేడివేడిగా అన్నం పెడితేనో, పొద్దున ఒక మంచి కాఫీయో టీయో ఇచ్చి పలకరించి, అంత టిఫినో, వాళ్ళకి ఇవ్వాల్సిన టాబ్లెట్సో ఇలాంటివి చేస్తే వాళ్ళు నిజంగా ఎక్కడో మనల్ని పెట్టుకుంటారండి. ఎంతో ప్రేమిస్తారు, ఎంతో అభిమానిస్తారు. మనం ఉండే తీరును బట్టి కూడా వాళ్ళు మనతో నడుచుకునేటటువంటి ప్రవర్తన ఏదైతే ఉంటుందో మారుతూ వస్తుంది. కాబట్టి ఇప్పటి రోజుల్లో వాళ్ళని అసలు పట్టించుకోవడం లేదు. మా జాబులు అక్కడ వచ్చేసి మేము ఇక్కడికి వెళ్ళిపోవాలి, అక్కడికి వెళ్ళిపోవాలి, మాదంతా బిజీ లైఫ్, మా పిల్లలు మేము సరిపోతుందా చెప్పండి? రైటే, మీకు ఒక కుటుంబం ఉంటుంది, మేము కాదని ఎవరూ చెప్పరు. ఇప్పుడు పిల్లలు ఉండే వాళ్ళకి ప్రతి ఒక్క తల్లిదండ్రికి అర్థమవుతుంది ఎలా ఉంటారు ఏంటి అనేది మనందరికీ తెలిసిన విషయమే. వన్స్ మీరు మీ తల్లిదండ్రిని పక్కన పెట్టి మీరు వేరే దేశాలకో వేరే ఊర్లలోకో అట్లా అలా వెళ్ళేటప్పుడు వాళ్ళకు ఒక భరోసా ఇవ్వండి, మేమున్నాం, ఏది మీకు చిన్న సమస్య అయినా మాకు ఫోన్ చేసి చెప్పండి, మేము వస్తాం, మేము చూసుకుంటాం, మీకోసం మేము ఒక పని ఆవిడని పెడతాం, మీకు ఏం చేయాలనో అన్నీ చేపించుకోండి, మేము ఇస్తాం, మేము పెడతాం అనేటటువంటి ఆ భరోసా, ఆ ప్రేమ, ఆ మాటలు అనేది ఉంటాయే చూసారా, ఆ మాటలు అవి వాళ్ళకు ఒక నమ్మకాన్ని, ఒక ధైర్యాన్ని ఇస్తాయి. అవన్నీ ఏమీ లేకుండా మాకు జాబులు వచ్చేసి మేము అక్కడికి వెళ్ళిపోతాం ఇక్కడికి వెళ్ళిపోతాం అంటే నీ తల్లిదండ్రి గురించి నువ్వు ఆలోచించకుండా నీ జాబు ప్రయత్నాలతో నువ్వు వెళ్ళిపోయావు, బానే ఉంది. ఆ తల్లికి ఆ ప్రేమ అనేది ఫోనుల్లో ఇస్తావు, బానే ఉంది. వయసైన కాలంలో ఎంత బాధగా అనిపిస్తుంది ఆ తల్లికి, నా కోడలు నా కొడుకు నన్ను చూడటం లేదు, దగ్గరుండి వాళ్ళు నాకు అవసరాలు తీర్చడం లేదు, ఇలానేనా నిన్ను చిన్నప్పుడు అనుకోని ఉంటుంది. ఎక్కడనో అమెరికాలో జాబులు చేసే వాళ్ళు ఉన్నారు, ఇక్కడ ఇండియాలో తల్లిదండ్రులు వయసైన వాళ్ళు ఉండే వాళ్ళు ఉన్నారు. మరి ఇప్పుడు ఈ తల్లికి, ఇండియాలో ఉండేటటువంటి ఈ తల్లికి అనిపించదా నా కొడుకు నా కోడళ్ళు నాకుండి నేను వాళ్ళతో? ఇప్పుడు బయట పని వాళ్ళు వచ్చి చేసేది వేరు, కన్న కూతురు కొడుకు కోడలు అలాంటి వాళ్ళు చేసేది వేరు, అవునా కదా చెప్పండి? ముఖ్యంగా కొడుకులు ఎంతో కేర్ తీసుకుంటారు తండ్రి పట్ల, తల్లి పట్ల. కానీ ఇక్కడ డిఫరెన్స్ అయిపోయింది. కోడళ్ళు ఎలా మాట్లాడితే, ఎలా వాళ్ళకి నచ్చినట్లు బిహేవ్ చేస్తే వీళ్ళకి అదే నచ్చుతుంది. తల్లి గురించి తండ్రి గురించి ఆలోచించడం లేదు కొంతమంది కొడుకులు. మీరు ఎక్కడున్నా సరే ఒక భరోసా అనేది ఇవ్వండి. వీలైన వరకు తల్లిదండ్రి దగ్గర నుంచి దూరం అవ్వకుండా చుట్టుపక్క పరిశ్రమల్లోనే ఉండే విధంగా చూసుకోండి. ఎందుకంటే వాళ్ళు ఆ వయసులో అప్పుడు మనల్ని చూసి ఉండకపోతే రేపు మన మనకి వచ్చే వయసు ఉంది కదా, ఆ వయసులో మనం కూడా చాలా ఘోరంగా తయారవుతాం మన పరిస్థితి. ఇప్పుడు ఈ వయసులో వాళ్ళు ఎంత మనం వాళ్ళని ప్రేమగా, ఎంత ఆప్యాయతంగా, ఎంత పసి బిడ్డలు చూసుకున్నట్టు వాళ్ళని ఆ వయసులో చూసుకుంటే హ్యాపీగా మనం ఆ రుణం తీర్చుకునేటటువంటి ఆ భాగ్యం అనేది మనకు కలుగుతుంది. మన తల్లిదండ్రైనా అత్తమామైనా ఎవరైనా సరే, మన ఇంట్లోకి వచ్చినటువంటి ఎవరైనా, అంటే నాకు అత్తమామ కావచ్చు, మా హస్బెండ్కి ఆయనకి అత్తమామ కానివ్వండి, అటు ఆ సైడు ప్రేమ దొరకాలి, ఇటు ఈ సైడు ప్రేమ దొరకాలి. కానీ ఇప్పటి రోజుల్లో ఏ సైడు ప్రేమ లేదు కాబట్టి ఆశ్రమాలు ఎక్కువైపోతున్నాయి. అక్కడికి సింపుల్గా తీసుకువెళ్ళి అక్కడ పడేస్తున్నారు. అత్తలకి మామలకి, మామల కన్నా రిటైర్మెంట్ అనేది ఉంటుంది. కొంతమంది గవర్నమెంట్ ఉద్యోగస్తులకు, లేదంటే కొంతమంది 60 లేదా 55 వయసు అయింది మాకు చేయలేకపోతున్నాం అనేటటువంటి వాళ్ళు పనులు చేయలేరు, ఆగిపోతారు. ఏదో పనులు చేసే వాళ్ళు మార్నింగ్ వెళ్తారు, ఈవినింగ్ చేసుకుంటారు, ఈవినింగ్ ఇంటికి వచ్చేస్తారు. వాళ్ళకి ఈవినింగ్ అంతా రిటైర్మెంట్ లాగా హ్యాపీగా ఉంటారు. మార్నింగ్ లేస్తారు, అలా హ్యాపీగా న్యూస్ పేపర్ చదువుతారు, కాఫీ తాగుతారు, మళ్ళీ బట్టలు వేసుకుంటారు, ఫ్రెష్ అయిపోయి టిఫిన్ చేస్తారు, వెళ్ళిపోతారు కదా. మరి ఆడవాళ్ళకి ఎక్కడ ఉంటుందండి? వచ్చేటటువంటి కోడల వల్లే కదా వాళ్ళకి అనేది రిటైర్మెంట్ అనేది ఉంటుంది, దొరుకుతుంది. ఆ రిటైర్మెంట్ అనేది అత్తలు కోరుకోవడంలో తప్పేంటి, తప్పేంటి అని అడుగుతున్నా. అంటే ఎక్కడో ఇండియాలో ఉండేటటువంటి వీళ్ళు కోరుకోవడం ఇది కరెక్ట్ కాదు. ఎక్కడో ఉండేటటువంటి అమెరికాలో ఉండేటటువంటి కొడుకు కోడలు వీళ్ళు అత్తలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇక్కడికే రావాలి అనేటటువంటిది అది కరెక్ట్ కాదు. ఎందుకంటే వీళ్ళు కష్టపడి చదివించి పెంచి సాకి వాళ్ళు మంచి పొజిషన్లో ఉండాలని చూశారు, రైట్? ఇవాళ వాళ్ళు అక్కడ ఉన్నారు, ఇక వీళ్ళని అక్కడికి తీసుకెళ్లే పొజిషన్ లేదు. కాబట్టి అక్కడెక్కడికో వెళ్ళి మేము జాబులు చేయాలి అనేటటువంటి వాళ్ళు అక్కడికి పోయి మీరు వాళ్ళు చెప్పిందల్లా తల ఊపుకుంటూ అక్కడెక్కడో చేసుకునే బదులు మన ఇండియాలోనే మీ తల్లిదండ్రి దగ్గరే చుట్టుపక్కన వేరే వేరే ఊర్లు ఉంటాయి, అక్కడికి వెళ్ళండి, హ్యాపీగా మీకు తోచిన మీకు వచ్చినటువంటి జాబ్స్ చేసుకోండి. కానీ దేశాలు పట్టుకొని ఊరేగి అక్కడికంతా తల్లిదండ్రులు వదిలేసి వెళ్ళకండి. సాకులు చెప్పకండి, అక్కడ మీరు ఉండలేరు, ఇక్కడ మీరు ఉండలేరు అనేటటువంటి సాకులు దయచేసి చెప్పకండి. అలా వచ్చినటువంటి కోడల మీద ఎంత ఆశ పెట్టుకొని ఉంటుంది, నా కోడలు వంట చేసి పెడుతుంది, ఇక నాకు కిచెన్ సైడ్ నేను వెళ్ళను, నా కోడలు చూసుకుంటుంది, మధ్యాహ్నం చేసి పెడుతుంది, ఈవినింగ్ చేసి పెడుతుంది, డిన్నర్ చేసి పెడుతుంది, మార్నింగ్ టిఫిన్ చేసి పెడుతుంది, ఒక కాఫీ ఇస్తుంది. ఎంత హ్యాపీగా ఆలోచిస్తారు కదా ఎవరైనా అత్తలు. మరి అలాంటి వాళ్ళకి ఒక రిటైర్మెంట్ లేదు, మామల కన్నా ఉంది. మరి మీరే చెప్పండి, కొడుకులు ఆలోచించండి, వాళ్ళ తల్లులకి ఎక్కడ రిటైర్మెంట్ ఉంది? వాళ్ళకనేది ఒక విశ్రాంతి అనేది అవసరం కదండి. విశ్రాంతి అనేది ఉంటుంది కదా. ఎవరైనా కొడుకుల కోసం, కోడళ్ళ కోసం, కూతుర్ల కోసం, అల్లుళ్ళ కోసం ఎవరు చేయరండి. అర్థమవుతుందా? కేవలం ఒక తల్లి కొడుకు గురించి మాత్రమే చేస్తుంది ఎన్ని త్యాగాలైనా. కేవలం ఒక తల్లి మాత్రమే ఒక కూతురికి చేయాల్సినవన్నీ చేస్తుంది ఒక ప్రేమగా. కేవలం ఒక కోడలికి కోడల అమ్మ చేస్తుంది. అంటే అన్నిట్లో ఒక అమ్మ అనేది వస్తుంది కదా. ఆ అమ్మ ఆడమనిషే కదా. ఆడమనిషికి ఒక రిటైర్మెంట్ అనేది ఒక వయసుకి కావాలన్నా పర్లేదా? అది అమ్మైనా అత్తైనా ఎవరైనా ఒకటే అని మనం ఊహించుకోగలిగితే అది ఎంతో బాగుంటుంది. మన లైఫ్ కూడా ఇప్పుడు మనం చూసేటటువంటి వయసు అయిపోయినటువంటి మన అత్త మామల్ని కానివ్వండి, మన అమ్మా నాన్నలు కానివ్వండి, మనం ఎంత ప్రేమగా అభిమానిస్తూ వాళ్ళని చూసుకుంటామో రేపటి రోజున మన పిల్లలు కూడా మనల్ని అదే విధంగా చూసుకుంటూ ఉంటారు.
చాలా మంది ఇప్పటి రోజుల్లో పిల్లలు చూడలేరు, వాళ్ళు అలా అయిపోయింది, వీళ్ళకి ఇలా అయిపోయింది, జాబ్స్ వలన వాళ్ళు అక్కడ ఇక్కడ అని చెప్తూ ఉన్నారు. ప్లీజ్ దయచేసి అలా చెప్పకండి. మీ జాబ్స్ దగ్గరలో ఉండేటట్టు కొంచెం మలుచుకోండి. ఇక లేదు కంపల్సరీ బయట పోవాల్సిందే వెళ్ళాలంటే అది వెళ్ళాలి తప్పదు. వాళ్ళకి ఒక లైఫ్ ఉంది, పిల్లలు చూసుకోవాలి కాబట్టి. కావాలని వెళ్ళి వెళ్ళి మేము దూరంగా వెళ్ళిపోవాలి, వీళ్ళని వదిలేసి వీళ్ళని ఇక్కడ ఉంటే మేము చూసుకోవాల్సి వస్తుంది, అన్ని ఖర్చులు భరించాల్సి వస్తుంది అనేటటువంటి ఆలోచనలో ఉండేటటువంటి కొడుకులు కోడళ్ళు గుర్తుపెట్టుకోండి, మీ లైఫ్ కూడా మీకు లాస్ట్లో అతి ఘోరంగా మారబోతుంది అని. ఒక ఆడ మనిషికి ఒక రిటైర్మెంట్ అనేది చాలా అవసరం. అది వచ్చిన కోడళ్ళ వల్లే అవుతుంది, అంటే కొడుకులున్న తల్లులకి. అది కొడుకులు ముఖ్యంగా ఆలోచించండి, అర్థమవుతుందా? మా అమ్మకి ఈ పని చేసి పెట్టు, మా అమ్మకి నీకు ఓపిక ఉంటే ఈ పని చేసి పెట్టు చెప్పుకుంటే తప్పేముందండి. నేను చేయను అనేటటువంటి అమ్మాయి గురించి అప్పుడే అర్థం అవ్వాలి ఆ కొడుక్కి, అంటే ఆ భర్తకి. ఈ అమ్మాయి ఇప్పుడే చేయలేకపోతుంది, ఇప్పుడే అంటే నువ్వు ఎలాంటి పొజిషన్లో ఉండి నువ్వు ఇప్పుడు నేను చేయలేకపోతున్నాను అనేది కూడా వివరించు. సపోజ్ చేయలేనటువంటి పరిస్థితిలో ఉంటే నువ్వు వివరించుకో నీ భర్తతో, నేను ఇప్పుడు ఈ నిమిషంలో నేను ఈ పని చేయలేనండి, రేపు చేస్తాను, రేపు చేసి పెడతాను, ఇప్పుడు నాకు కొంచెం హెల్త్ బాగాలేదు. సో ఇలాంటివి చిన్న చిన్న మిస్టేక్స్ అనేవి మనుషుల్లోనే ఉంటాయి, మనుషులమే చేస్తాం తప్పులు అనేవి. ఎవరు కావాలని చేయాలని చేయరు, కానీ కొంతమంది చేస్తున్నారు. ఇదే ప్రపంచం మారిపోతుంది అనేది విపరీతంగా మారిపోతుంది, చేంజ్ అయిపోతూ ఉంది. మరి రాబోయే రోజుల్లో ఎలా ఉంటుందో తెలియదు, కానీ ఇప్పటి రోజులు మాత్రం ఘోరంగా అతి క్రూరంగా మారిపోతున్న ప్రపంచం ఇది. సో మరొక టాపిక్తో మళ్ళీ కలుసుకుంటాను. అంతవరకు సెలవు, నమస్తే.